నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితులు, ఆప్తులు, నాకు తండ్రి సమానులు శివప్రసాద్ గురువు గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయన అడిగి కొన్ని ధర్మ సందేహాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. జ్యోతిష్యానికి, వాస్తుకు సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, మామూలుగా పూజా గదిలో ఫోటోలు పెడుతూ ఉంటారు కదా, అసలు ఏ వరుసలో పెట్టాలి, ఏ వరుసలో పెడితే మనకి శుభప్రదం చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. పూజ గదిలో పటాలు ఏ వరుసన పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది మీరు అడుగుతున్నారు తల్లి. మామూలుగా ఒక్కొక్కరికి ఇంటి దేవుడు అనేటువంటిది ఉంటారు.
కులదైవం.
ఏది ఏమైనా కులదైవం అనేటువంటిది ఎప్పుడూ కూడా మర్చిపోరాదు. అంతేకాకుండా కులదైవము ఫోటో అనేటువంటిది ముందు మధ్యలో ఉండాలి, మనకు ఎదురుగా ప్రామాణికం. సహజంగా దేవతా మందిరం అనేటువంటిది ప్రతి వాళ్ళ ఇళ్ళల్లోనూ పూజా మందిరం అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ మందిరము సౌకర్యము లేదు అని అనుకునేటువంటి వాళ్లకు ఏదో ఒక చెక్క అలాంటిది పెట్టుకుని దాని మీద మామూలుగా ఏదో పెట్టుకుని కాస్త దీపారాధన అవి చేసుకునేటువంటి తత్వం ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే అమ్మ, గణపతి లక్ష్మీదేవి రెండు పెట్టుకుంటే చాలులే ఏముందిలే అని అనుకుని పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే కులదైవము ఫోటో ఇంట్లో ఉండకుండా ఉండరాదు అనేటువంటిది ముందు ప్రామాణికం. సరే, రెండవది మామూలుగా మీరేమడిగారు ప్రశ్నలో అంటే ఏ వరుస క్రమములో ఉంటే బాగుంటుంది, మేలు జరుగుతుంది అందరికీ అనేటువంటిది మీరు అడిగిన ప్రశ్న. ఇక్కడ నేనేం చెప్పాను, కులదైవము అనేటువంటిది ఎప్పుడైతే మధ్యలో ఉందో సహజంగా చాలామంది ఏం చేస్తుంటారంటే మామూలుగా మొట్టమొదట మనము ప్రార్థించేది ఏ పూజ జరిగినా గణపతిని కదా ఆరాధిస్తాం. ఎందుకు?
విఘ్న విఘ్నాలు ఉండకుండా.
ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నముగా సాగాలి అనేటువంటి ప్రామాణికతతో మనం ఏ పూజ చేసినా గణపతిని ఆరాధిస్తాం. పూజలలో ఆరాధిస్తున్నాము కాబట్టి గణపతి ముందుండాలి అనేటువంటి భావనతో ముందు ఈశాన్యము వైపు గణపతిని పెట్టి తర్వాత ఇటువైపు పెట్టుకుంటూ ఉంటారు.
అలా గణపతిని ఈశాన్యము వైపు పెట్టకూడదు.
హుహు.
ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మరి గణపతి కదా గురువుగారు, మరి ఈశాన్యం వైపు మొట్టమొదట ఉండాలి కదా అను.
హ్మ్. హ్మ్.
గణపతి ఎప్పుడూ కూడా బరువు.
హ్మ్.
అందుకనే మనం పదకొండు రోజులు వినాయక చవితి వస్తే తొమ్మిది రోజులు పెట్టుకొని ఆయన్ను మళ్ళీ నిమజ్జనము అనేటువంటి పేరుతో దాన్ని చేయడం జరుగుతుంది.
పెట్టి చేస్తాము. హ్మ్.
కానీ ఎక్కువ శాతం అట్లాగే పెట్టుకోవడం అనేటువంటిది చాలా బరువైన సమస్య.
హ్మ్. హ్మ్.
అందుకని గణపతిని ఎప్పుడూ కూడా ఇటువైపుకు పెట్టుకోవడం మంచిది. దక్షిణం వైపు పెట్టుకుంటే మంచిది గణపతిని.
హ్మ్. హ్మ్.
అటువైపుకు మనము ముందు ఇటువైపు ఉండాల్సిండేది ఏమిటంటే లక్ష్మీదేవిది ఇటువైపు పెట్టవచ్చు.
హ్మ్.
మధ్యలో ఇంటి దేవుడి యొక్క పటం ఉండాలి. ఇవి మూడు పటాలు కూడా చాలా ప్రాధాన్యత.
హ్మ్. హ్మ్.
ఎవరికి ఉదయం లేస్తే ధనమే కదా కావాల్సింది.
హ్మ్.
లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అవసరం ఉదయం లేస్తే.
హ్మ్.
ఆ అనుగ్రహము కలగడానికి గణపతిని మనం ఆరాధిస్తాం.
హ్మ్.
ముందు ఆ గణపతిని ఆరాధించి అనుకుంటాము మనం.
హ్మ్.
అందుకనే చాలామంది ఏం చెబుతూ ఉంటారు, మంగళవారము గణపతికి చాలా ప్రాధాన్యత.
హ్మ్.
మంగళవారం నాడు గణప గణపతిని ఆరాధిస్తే మనకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి,
అవును.
ఇబ్బంది ఉండదు అంటున్నాము.
హ్మ్.
మంగళవారం గణపతికి ప్రాధాన్యత ఎట్లా వచ్చింది? మంగళకరుడైనటువంటి కుజుడు ఎటువైపు ఉంటాడు? దక్షిణం వైపు కదా ఉంటాడు.
దక్షిణం వైపు ఉంటాడు. హ్మ్. హ్మ్.
కాబట్టి దక్షిణము వైపుకు గణపతిని పెట్టుకొని ఆగ్నేయం వైపు అనుకోండి.
హ్మ్.
అంటే మనం దేవుడికో ఈశాన్యపు గదిలో పెట్టుకుంటాము, లేదా పైన పెట్టుకుంటాము.
హ్మ్.
చిన్న చిన్నవే ఇవి రెండు. లక్ష్మీదేవిది గణపతికి సంబంధించినటువంటి ఫోటోలు ఒకే సైజులో ఉండినా కొంచెము పెద్దది ఇంటి దేవుడిది.
హ్మ్. హ్మ్.
మరీ సమానముగా అనేటువంటిది కాకుండా, లేదు సమానంగా ఉన్నా ఇబ్బంది లేదు, తక్కువ మాత్రం ఉండరాదు.
హ్మ్. రైట్. హ్మ్. హ్మ్.
ఇంటి దేవుణ్ణి తగ్గించినట్టుగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే చాదస్తము, మూర్ఖత్వము పటాల్లో ఏముంటుంది అంటే, పటాల్లో ఉంది కాబట్టే కదా పటాలను పూజిస్తున్నాం.
పూజిస్తున్నాం. హ్మ్. అవును.
ఏముంటుంది కాదు, వాటిల్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పటాల్లోనే కూడా మహత్వం, దేవుడి పటములోనే మహత్వం.
హ్మ్. హ్మ్.
అందుకని కొద్దిగన్నా పెద్దది మామూలుగా ఉన్నంతలో ఇంటి దేవుడు వాళ్ళ కులదైవము ఎవరైతే ఉన్నారో ఆయన ప్రధానముగా మధ్యలో ఉంచుతూ, ఇటువైపు లక్ష్మీదేవిని పెట్టుకొని ఈశాన్యము వైపు మన కులదేవతకు దక్షిణం వైపుకు గణపతిని పెట్టుకుంటే చాలా సర్వశ్రేయోదాయకమైనటువంటి విషయము అనేటువంటిది నేను పరిపూర్ణముగా చెప్పగలుగుతాను.
హ్మ్. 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 చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురువుగారు. చాలా మందికి తెలిసి ఉంటే ఒకవేళ మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి, తెలియకపోతే ఇక నుంచి ఈ గురువుగారు చెప్పినటువంటి సూచన ఏదైతే ఉందో కులదైవానికి సంబంధించి అలాగే గణపతికి సంబంధించిన ఫొటోస్ ఎలా పెట్టుకోవాలి ఏమిటి అనేది చాలా చక్కటి వివరణ ఇచ్చారు కదా. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.